మనసుతో లాక్ చేసేయాలి. అక్కడ ఇప్పుడు ఏ చక్రంలో తీసుకుంటే అక్కడే ఆపేయాల శ్వాసని, అంటే మనసుతో దాన్ని ఇక్కడ లాక్ చేయాలి. అది ప్రాక్టీస్ చేయాలి మనం, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం పీల్చుకున్న గాలి ప్రాణం మనం ఏ చక్రంలోకి మనసు పెడితే ఆ చక్రంలోకి పోతుంది. అప్పుడు అక్కడ ఏంటంటే లాక్ చేయాలి, ఆ ఏరియాలోనే అది ఉంటుంది. మనసుతో మనసుతో పట్టేయాలి దాన్ని. ఇప్పుడు ఇక్కడ లాగాము, లాగిన దాన్ని అక్కడ మనసుతో పట్టేసేయాలి. మనసుని ఆ శ్వాసతో లింక్ చేయాలి. అది ప్రాక్టీస్ మీద వస్తుంది, అదేం పెద్ద ఇబ్బందికరమైంది ఏం కాదు, ప్రాక్టీస్ మీద వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ లాక్కున్నాం, ఇక్కడికి వెళ్ళిపోద్ది అది. అయినా అక్కడ మనసుని మనం అక్కడే పెట్టున్నాం. ఇక్కడ లాగాము, ఇక్కడికే ఉంటుంది అది, కిందకి దిగదు. ఏ కొంత పోతుంది పర్సంటేజ్, కానీ ఎక్కువ పర్సంటేజ్ ఫిఫ్టీ పర్సెంట్ వేయడం అంతే. ఎక్కడిదక్కడ లాక్ చేయాలి, అది మనసుతో అలా నిలపగలగాలి. దాన్ని లాక్ చేయటం అంటారు. ప్రాణాన్ని ఆ చక్రంలోకి తీసుకుపోయి లాక్ చేస్తే అక్కడ ఉండేదంతా క్లీనింగ్ అవుతుంది, ఆ ప్రాణశక్తి ప్రసారం అవుతుంది ఆ చక్రం. అది క్రమంగా వస్తుంది, ఏం తొందర ఏం లేదు. ఇది చేయంగా చేయంగా మనకి ప్రాక్టీస్ మీద అంతా లభ్యం అవుతుంది, మొత్తం మనకి వస్తుంది. ఒకేసారి అది ఏంది అనేది మనం ఒకేసారి ఏదో రావాలనేది కాదు, ప్రాక్టీస్ చేయంగా చేయంగా ఇది ఒక విజ్ఞానం. చక్రాలు, బీజాక్షరాలు, అనులోమ వినులోమ, సమస్వరం, ఇది ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే మనకు కొంత జ్ఞానం వస్తుంది. కామన్ ప్రాణాయామం కూడా చేసుకోవచ్చు, కానీ చక్రాల మీద ఒక అథారిటీ వస్తుంది మనకి. ఆ చక్రంలో దేవతతో ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది చేయంగా చేయంగా, అది మనకి చాలా అవసరం. అంతా ఏం లేదు, మనం గాలి తీసుకున్నప్పుడు ఆ చక్రం మీద మనసు పెట్టి మనసుతో అక్కడ ఆపాల, వదిలేటప్పుడు అన్ని చక్రాల్లో గాలి. అది మనం.
కోటి జన్మల ఫలంబు నీ నామస్మరణ. రామా కారుణ్యధామా నమో నమస్తే శ్రీరామ నీవేరా మా జీవము, ఓ రామ నీవేరా మా సర్వము. శ్రీరామ నీవేరా మా జీవము, ఓ రామ నీవేరా మా సర్వము. యుగ యుగాలకు జగ జగాలకు, యుగ యుగాలకు జగ జగాలకు ధర్మము చాటిన ధర్మావతారుడవు. యుగ యుగాలకు జగ జగాలకు ధర్మము చాటిన ధర్మావతారుడవు. రాతిని నాతిగా చేసిన దొరవే, రాతిని నాతిగా చేసిన దొరవే, నీ సాటి దైవము ఇలలోన మాకెవరు, నీ సాటి దైవము ఇలలోన మాకెవరు. శ్రీరామ నీవేరా మా జీవము, ఓ రామ నీవేరా మా సర్వము. శరణాగత బిరుదాంకితుడవు నీవు, శరణాగత బిరుదాంకితుడవు నీవు, శరణన్న వారికి శరణన్న వారిని కరుణించరివే. శరణాగత బిరుదాంకితుడవు నీవు, శరణన్న వారిని కరుణించే హరివే. రఘుపతి రాఘవ రాజా రామ, రఘుపతి రాఘవ రాజా రామ, రయముగ బ్రోవుము సాకేత పురధామ, రయముగ బ్రోవుము సాకేత పురధామ. శ్రీరామ నీవేరా మా జీవము, ఓ రామ నీవేరా మా సర్వము. జై గురుదేవ.
బాగా చప్పట్లు తట్టండి అందరూ, బాగా పాడింది మంచిగా అందరూ. ఎస్. ఆ ఇప్పుడు ఆ రోజు రాముడు ఏం చేశాడు? రెండు స్వరాలు చేశాడు.
ఉమ్.
విశ్వామిత్రుడు అది నేర్పించాడు, బల అతి బల. ఎడం ముక్కులో లాక్కొని కుడి ముక్కులో వదిలితే బల, కుడి ముక్కులో లాక్కొని ఎడం ముక్కులో వదిలితే అతి బల.
ఉమ్.
ఈ రెండే జయ విజయుడు. దీన్నే పట్టుకున్నాడు ఆయన.
ఉమ్.
ఆ శరీరంతో పనిలే మనకి.
ఉమ్.
ఆ రోజు రాముడు ఏ సాధన చేసి మొత్తం రాక్షస సంహారం చేశాడో అధర్మాన్ని అనగదొక్కి ధర్మాన్ని ప్రతిష్టం చేశాడు. ఇప్పుడు కూడా మనం ఈ అనులోమ వినులోమ సమస్వరంలో ఎప్పుడు మనం ఎప్పుడైతే ఎక్కువ ఉంటామో మనం రఘుపతి, రఘు అంటే సూర్యుడు, సూర్యవంశానికి చెందిన వాళ్ళం. సమస్వరం అనేది చాలా గొప్పది. ఆయన అంతా వ్యాపించి ఉంది కదా, ఇది శ్వాస అనేది అంతా ఉంది. ఉదయం సాయంత్రం అరుణకాంతి, అదే కరుణ. ఉదయం పూట ఉండే ఆరు గంటలకు ఉండేది, సాయంత్రం ఆరు గంటలకు ఉండే కలరే కరుణామయుడు. ఆయనకు కరుణ కలిగినటువంటి వాడు, అంటే క్షమాగుణం ఉందాడు. ఎవరైతే ఈ సమస్వరం చేస్తారో, సమస్వరం చేసినప్పుడు లోపల శక్తి పెరిగితే ఇంకొకరి మీద ఆధారపడి పడలే మనం. అలా వాడు మనకు సపోర్ట్ ఉండాలా, ఈడు సపోర్ట్ ఉండాలా, ఈ ఇదిగో ఈ ఇతను లేకపోతే నేను ఉండలేను, మా బంధువు నా ఫ్రెండ్ లేకపోతే నేను నడవలేను, తిరగలేను, అంటే ఎవరో ఒకరు తోడు ఉండాలనే భావన పడలే. ఇక్కడ నువ్వే ప్రకాశం, నువ్వే ఆధారం అందరికి. ఈ అరుణకాంతి పెరిగిన శరీరమే రాముడు, ఎవరైనా ఈశ్వరుడు, విష్ణు, కృష్ణుడు, అంతా సమస్త ఋషులు, సమస్త దేవతలు కూడా అనులోమ వినులోమ సమస్వరం చేశారు. ఈ అరుణకాంతి ఎప్పుడు నీలో పెరిగిందో ఇంకా నీకే నువ్వే ఆధారం అందరికి, జగత్తుకి ఆధారం, మీ గ్రామానికి నువ్వే ఆధారం, మీ జిల్లాకి నువ్వే, మీ రాష్ట్రానికి నువ్వే, ప్రపంచానికి ఆధారం. ఊర్లో అరుణకాంతి ఉంటే అందరూ కూడా కలెక్టర్లంతా ఒకటెట్టో సాధకులందరూ ఒకటే, ఐఏఎస్ అయినట్టే అందరూ. అది నేను నిన్న మీకు చెప్తున్నాను కదా, అరుణకాంతి అరుణకాంతి. మొన్న రోజు తొమ్మిది గంటలప్పుడు నేను లైట్ ఆఫ్ చేస్తుంటే వెనక ట్యూబ్ లైట్ ఉంది, నేను అద్దం ముందు నిలబడ్డా. ఈ బాడీ వరకే నాకు నడుములు కాడి నుంచి ఇక్కడ వరకే ఎర్రంగా అరుణకాంతి ఉంది అద్దంలో, పక్కనేమో ఆ పక్క లైటింగ్ ఆ వస్తువులు కనపడుతున్నాయి మిగిలిన. ఇంతవరకే నాకు ఇది మాత్రం అరుణకాంతి కనపడింది అద్దంలో. అది మళ్ళీ నేను ఒకసారి చూస్తా మళ్ళీ రాత్రిలో. అది ఆ రోజు క్లాస్ చెప్పి అయిపోయింది, నేను చేసా క్లాసులో మీతోటి. అది అట్లా బాడీ అంతవరకే అరుణకాంతి కనపడింది, అదే దర్శించా అరుణకాంతి. అక్కడ సూర్యుడు ఎట్లా ఉన్నాడో ఉదయాన్నే ఆరు గంటలకి అట్లా ఇంతవరకు అరుణకాంతి క్లియర్ కనపడింది, బాడీ కనపడింది. మళ్ళీ పక్కన సైడ్ అన్నీ మామూలుగానే ఉంది. అందుకని ఇది ఉంది, మనం చేసినాక ఆ పవర్ మనకి తెలుస్తుంది, కనపడుతుంది.
అది దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో పోగొట్టుకోకుండా చేయాలి. ఇప్పుడు నేను నైటు నాకు ఫోర్కి అట్లా నేను సమస్వరంలోకి వెళ్ళిపోతున్నా, అది మత్తెక్కేసి అంతా ఇంకా నేను కళ్ళు తెరుగుడు పడకుండా లేలేని స్థితిలో ఆగిపోతున్నా. మొత్తం దశేంద్రియాలు పడిపోతున్నాయి. అదే లోపల రెండు ఆడుతుంది, అది ఆనందం లేకపోతుంది, లేలేక రాలేని స్థితిలో పోతున్నా, అమనస్క స్థితిలో పోతున్నా. అది ఈ మధ్య మరి. సరే అయితే అందరూ చేయండి. ఈ మధ్యాహ్నప్పుడు కూడా నాభికి చేయండి, అనులోమ వినులోమ. నాభికి అన్నం తినే ముందు పదహైదు నిమిషాలు, అనులోమ వినులోమ పది నిమిషాలు, సమస్వరం పది చేయండి మధ్యాహ్నప్పుడు వీలుంటే అది చాలా మంచిది. డైజెషన్ పెరగద్ది, బాగా పవర్ పెరగద్ది. సరే, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
జై గురు.